వాహనదారులు హెల్మెట్ ధరించి క్షేమంగా గమ్యం చేరాలని రూరల్ ఎస్ఐ సిహెచ్ వెంకట వాహనదారులకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం మంగళగిరి ఎన్ఆర్ఐ వై జంక్షన్ వద్ద వాహనదారులు హెల్మెట్ ధరించాలని ప్రత్యేక హెల్మెట్ డ్రైవ్ నిర్వహించారు. వై జంక్షన్ వద్ద వినూత్నంగా వినాయకుడు యమధర్మరాజు వేషధారణలో వాహనదారులకు హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహనంపై త్రిబుల్ రైడింగ్ చేయరాదని వాహనదారులకు వినాయకుడు యమధర్మరాజు వేషధారణలో ఉన్న వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ వెంకట్ మాట్లాడుతూ వాహనదారులు హెల్మెట్ తప్పక ధరించాలని, హెల్మెట్ ధరించకపోవడం వలన రోడ్డు ప్రమాదాలకు గురైనప్పుడు తలకు బలమైన గాయం తగ్గడం వల్ల చాలా మంది ప్రాణాలను కోల్పోతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది ఏఎస్ఐ శంకర్, రమేష్, శ్రీనివాసరావు, కానిస్టేబుల్ శ్యామ్, రవి, రాము పాల్గొన్నారు.
వైటల్ పార్ట్ వైటల్ పార్ట్ అనేది బ్రెయిన్ ఇంజరీ. బ్రెయిన్ ఇంజరీ ఏంటంటే బయటికి చూడటానికి బాగానే ఉండొచ్చు, అంటే ఏం ఇంజరీ జరగనట్టు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మన ఎంఆర్ఐ తీసినప్పుడు ఏంటంటే వైటల్ ఆర్గాన్స్ లోపల బ్రెయిన్ హెమరేజ్ అంటారు, అంటే రక్తం బయటకు వచ్చేసి పేషెంట్కి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి వైటల్ పార్ట్ అంటే ఐస్, కళ్ళు, ముక్కు, నోరు అవి కూడా ఇబ్బంది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పర్మనెంట్ డ్యామేజ్ జరుగుతుంది, విజన్ కూడా దెబ్బతింటుంది. అంతేకాకుండా patient will have a paralysis, అంటే యాక్సిడెంట్ అయ్యి జరగటం వలన అటువంటి పక్షవాతం కూడా వచ్చేస్తుంది, పర్మనెంట్ డ్యామేజ్. అంతేకాకుండా నెక్ నెక్ పార్ట్ కూడా మనకి నెక్ ఫ్రాక్చర్స్ నెక్ ఫ్రాక్చర్స్ కూడా one of the common point, అది కూడా జరుగుతుంది. కాంబ అందుకే కాబట్టి కంపల్సరీగా చిన్న పార్ట్, చిన్న మెజర్ అది మనకి పర్మనెంట్ డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. Thank you.
పట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రజలందరూ కూడా కొంతమంది ఎక్కువగా ఈ వాహన రద్దీ పెరగటం వల్ల కానీ, తర్వాత ఈ హైవేస్ రావటము, రకరకాల దీంట్లో ప్ర మనం ఈ టూ వీలర్స్లో ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోకపోవటం వల్ల విలువైన ప్రాణాలను కోల్పోవటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏమిటంటే బాడీలో ఉన్న ఏ పార్ట్ కొంచెం దెబ్బతిన్నా ఇబ్బంది లేదు, కానీ హెడ్ ఇంజరీ కనుక, తలకాయకి కనుక చిన్న ఇంజరీ తగిలితే విలువైన ప్రాణాలను కోల్పో కోల్పోయే సిచ్యువేషన్ అనేది ఉన్నది. ఇవి ఎక్కువగా మేము హైవేస్లో గమనిస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా మేము ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేసే కార్యక్రమాల్లో తల విలువైన ప్రాణాలను కాపాడుకొనటానికి గాను ముఖ్యంగా వాళ్ళు ఇంట్లో నుంచి బయలుదేరి బయటకు వచ్చి టూ వీలర్ ద్విచక్ర వాహనం ఎక్కేటప్పుడు ముందుగా వాళ్ళు హెల్మెట్ ధరించి ప్రయాణం చేసి వెళ్ళి క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటూ ఆ దానిలో భాగంగా ఈ అవేర్నెస్ కార్యక్రమం. ఎందుకంటే హెల్మెట్ లేకోకుండా చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. హెల్మెట్ హెడ్ మీద ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు ప్రమాదాలు, మనిషి జీవి ప్రాణాలను కోల్పోయే ప్రమాదాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి దాన్ని అవేర్నెస్ చేయడానికి ప్రముఖంగా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే తాగి వాహనం ప్రయా నడపడం వలన కూడా ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవటం జరుగుతూ ఉంది. దాని గురించి మరియు ఫోర్ వీలర్స్లో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా వెళ్ళటం వల్ల అనుకోని సంఘటనలు జరిగినప్పుడు కొంచెము మనకి సీట్ బెల్ట్ ఉన్నట్టయితే ప్రాణాలు కొంచెం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. దాని గురించి కూడా అవేర్నెస్ చేయడానికి ప్రత్యేకంగా మేము ఈ కార్యక్రమం మా జిల్లా ఎస్పీ గారు మరియు మా సబ్ డివిజనల్ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ప్రజలందరినీ అవేర్నెస్ చేయటానికి మా వంతు కర్తవ్యంగా మేము ఈ కార్యక్రమాన్ని సేకరించడం జరిగింది. దీనిలో భాగంగా మీరందరూ ప్రజలందరూ క్షేమంగా ఉండటానికి మీ వంతు మీరు సహకరిస్తారని, తర్వాత మీ విలువైన ప్రాణాలను కాపాడుకుంటారని, మీ చుట్టుపక్కల వారిని కూడా అవేర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.